Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో వెళ్తున్నాను. ఈ రోజు మీకోసం ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగింది. మారుతి సుజుకి vitara breezza Z D I plus variant, first owner vehicle, రెండు వేల పద్దెనిమిది మోడలు, రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది మోడల్, రెండు వేల పద్దెనిమిది రెండు నెలల మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పద్దెనిమిది మూడు నెలల రిజిస్ట్రేషన్ వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది వెహికల్. చిన్న చిన్న టచ్ చిన్న చిన్న స్క్రాచెస్ పడడం వల్ల చిన్న చిన్న టచ్ అయితే చేయడం అయితే జరిగింది. బండిలో అయితే ఏ పీస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు వెహికల్. జెన్యున్ వెహికల్ అండి. Hundred percent non accidental vehicle, first owner vehicle, hundred percent non accidental vehicle. మారుతి సుజుకి vitara breezza Z D I plus variant, రెండు వేల పద్దెనిమిది మోడలు, టాప్ ఎండ్ వేరియంట్ అండి. Fully loaded vehicle, top end variant. Tyres చూసినట్లయితే రెండు టైర్స్ వచ్చేసి మీకు రెండు వేల పద్దెనిమిదిలో వెహికల్ డెలివరీ అయ్యేటప్పుడు ఏ టైర్స్ అయితే ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. రెండు టైర్స్ వచ్చేసి మీకు ఓ ఎయిటీ టు నైంటీ పర్సెంట్ రెండు టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్ టైర్ కూడా రెండు వేల పద్దెనిమిది వచ్చే స్టెప్ టైర్ అయితే ఉంది. అది కూడా రెండు మూడు సార్లు అయితే వాడినారు. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇది కీలెస్ ఎంట్రీ ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది వెహికల్ కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉంటాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. వెహికల్ సస్పెన్షన్స్ పరంగా పిల్లర్స్, అప్రాన్స్ ఏవి కూడా డ్యామేజ్ కాలేదండి. ఒరిజినల్ వెహికల్. ఒకసారి వెహికల్ మొత్తం బంపర్ టు బంపర్ వెహికల్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ ఏం చెప్తానో కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఇది
వైట్ కలర్ వెహికల్ అండి, చూడొచ్చు మీరు. మారుతి సుజుకి vitara breezza Z D I plus variant అండి. చిన్న చిన్న టచ్అప్స్ అయితే జరిగినాయి వెహికల్కి, కానీ పార్ట్లు అయితే ఏం మారలేదు వెహికల్కి. ఒకసారి చూడొచ్చండి. టైర్ కండిషన్ చూడొచ్చండి మీరు. Tyre condition eighty to ninety percent tyre condition అయితే ఉందండి. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు అండి వెహికల్ని. ఒకసారి చూడొచ్చండి. ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. మీరు ఎక్కడైనా కానీ షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. Power steering, central locking system, company fitted music system కూడా ఉంటుంది వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది, keyless entry, push start button అయితే ఉంటుంది వెహికల్కి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అనేది ఉంటుంది. ఇది బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంటుంది వెహికల్కి. ఒకసారి చూడొచ్చు, బ్యాక్ కెమెరా కూడా కంపెనీ ఫిటెడ్ అయితే వస్తుందండి వెహికల్కి. ఆటోమేటిక్ ఏసీ ఏసీ అయితే ఉంటుంది వెహికల్కి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు సీట్ కవర్లో కూడా. రీడింగ్ వచ్చేసి అరవై మూడు వేలు తిరిగిందండి. ఒకసారి చూడొచ్చు, రీడింగ్ అనేది అరవై మూడు వేలు తిరిగింది, ఒరిజినల్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి అరవై మూడు వేలు. ఏ గీస్ ఏ పీస్ కూడా మారలేదండి, జెన్యున్ వెహికల్.
Cruise control, steering control, motor system, cruise control కూడా ఉంటుంది వెహికల్కి. హై ఎండ్ మోడల్ వెహికల్ కాబట్టి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఇంటీరియర్ పరంగా, ఎక్స్టీరియర్ పరంగా ఎటువంటి పని అయితే లేదండి వెహికల్కి. చూడొచ్చు. టైర్స్ వచ్చేసి మీకు రెండు టైర్స్ వచ్చేసి eight to ninety percent tyres అయితే ఉన్నాయండి. మారుతి సుజుకి vitara breezza Z D I plus variant అండి. చిన్న చిన్న స్క్రాచెస్ పడడం వల్ల అయితే పెయింట్ అయితే చేసినారండి. డిక్కీ స్పేస్ అనేది విటారా బ్రిజాకి చాలా కంఫర్ట్గా అయితే వస్తుందండి. ఒకసారి చూడొచ్చు మీరు. డిక్కీ స్పేస్ అనేది చాలా కంఫర్ట్గా వస్తుంది. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక్కడ చూడొచ్చు మీరు, బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడైతే డ్యామేజ్ అయితే కాలేదు. ఒరిజినల్ బండి అండి. మీకు స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ, పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి. చూడొచ్చు, మీకు స్టెప్నీ టైర్ వచ్చేసి మీకు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ కూడా స్టెప్నీ టైర్ ఉందండి. స్టెప్నీ టైర్ అది కూడా రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన స్టెప్నీ టైరే అండి. సైడ్ లుక్ కూడా చూడొచ్చు వెహికల్. సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఇక్కడ సైడ్ టైర్ చూసుకున్నట్టయితే మీకు twenty to thirty percent tyres అయితే ఉన్నాయండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. అదే
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం చూసినారు కదా. రెండు వేల పద్దెనిమిది model మారుతి సుజుకి vitara breezza Z D I plus variant, first owner vehicle. ఇప్పటి వరకు రీడింగ్ వచ్చేసి అరవై మూడు వేల తిరిగిందండి. అది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్ కి. ఫస్ట్ ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంప్లీట్ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. వెహికల్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ పడడం వల్ల టచ్ అయితే చేసినారు. కింద మొత్తం కింద అయితే టచ్ అయితే అయింది వెహికల్. నేను ఉన్నది ఉన్నట్టు ఉన్న ఉన్నది ఉన్నట్టుగా అయితే వీడియో అయితే చెప్తున్నాను. ఎందుకంటే తర్వాత మీరు నాకు చెప్పకూడదు, నేను మీకు కూడా చెప్పకూడదు. చిన్న చిన్న ఆ, చిన్న చిన్న టచ్ అయితే జరిగినాయి వెహికల్ కి. కానీ జెన్యున్ వెహికల్ అండి. ఏ పీస్ కూడా మారలేదు వెహికల్ కి. జెన్యున్ వెహికల్. బానెట్ నుంచి డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదు. చాలా అంటే చాలా బాగుంది బండి. టైర్స్ చూసుకుంటే రెండు టైర్లు వచ్చేసి మీకు ఎయిటీ టు నైన్ పర్సెంట్ రెండు టైర్లు అయితే ఉన్నాయి. రెండు టైర్లు వచ్చేసి రెండు వేల పద్దెనిమిదిలో షోరూమ్ నుంచి డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా రెండు వేల పద్దెనిమిది స్టెప్నీ టైర్ అవుతుంది. అది కూడా eighty to ninety percent stepney tyre అవుతుందండి వెహికల్ కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంది వెహికల్ కి. బ్యాక్ కెమెరా కూడా అవైలబుల్ ఉంటుంది. స్టీరింగ్ మౌంటెన్స్, క్రూజ్ కంట్రోల్ కూడా వస్తుంది. నావిగేషన్ కూడా ఉంటుంది వెహికల్లో.
కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రజెంట్ నా దగ్గర అయితే ఒక కీ ఉంది. ఒక కీ అనేది వాళ్ళ ఆఫీస్లో అయితే ఉంది. టూ కీస్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి ఈ వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ ఢిల్లీలోనే వాళ్ళు ఏడు లక్షల అరవై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఏడు లక్షల అరవై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. ఈ కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇంకా మంచి మంచి వెహికల్స్ మీ ముందుకు అయితే తీసుకొస్తున్నాను. Thanks for watching. Bye.